ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, రేపటి నుంచి నీ దశ అనేది మారబోతుంది తల్లి. నిజంగా ఎవరైతే నిన్ను చూసి నవ్వుతూ ఉన్నారో, ఎవరైతే నీ పతనాన్ని చూసి చూసి హేళన చేశారో వాళ్ళందరికీ కూడా మంచి సమాధానం అనేది నువ్వు చెప్పబోతున్నావు. ఇంకా ఇంకా నీ ఎదుగుదలను ఎవరూ ఆపలేరు తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా
ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి.
అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అంటే మనకి మన టైం అనేది ఏంట్రా భగవంతుడా ఇలా ఉంది, మన టైం అనేది మారుతుందా లేదా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న మనందరికీ కూడా బాబా మంచి ఒక ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉన్నారండి ఎప్పుడు కూడా. నిజంగా అలాగే ఈరోజు ఇప్పుడు చెప్పే ఈ మాటలు అనేవి నిజంగా మనకి దశ అనేది తిరగబోతుందండి. నిజంగా ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటాము, ఇవాళ మన టైం బాగుంటుందా, ఇంకా రేపటి నుంచి బాగుంటుందా, వచ్చే నెల అయినా సరే మనకి టైం బాగుంటుందా అని చెప్పి కూడా ఆలోచించే ప్రతి మనిషికి కూడా అండి బాబా చూపించే ఒక మంచి దారి అండి. రేపటి నుంచి నీ దశ అనేది తిరగబోతుంది తల్లి. ఎవరైతే నీ పతనాన్ని చూసి నవ్వుతూ ఉన్నారో, హేళన చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఒక మంచి సమాధానం చెప్పబోతున్నావు. నీ ఎదుగుదలకి హద్దులు అనేవి లేవు, ఎవరూ ఆపలేరు అంటున్నారు అని అంటే ఎందుకు అలా అంటున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఇద్దరు స్నేహితులండి. వాళ్ళిద్దరూ కూడా hotel స్టార్ట్ చేస్తారండి. ఇద్దరు కూడా మా ఫ్రెండ్స్ అనమాట. అయినా సరే ఇద్దరు కూడా విడివిడిగా వచ్చేసి hotel ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియాలో hotel స్టార్ట్ చేస్తారనమాట. స్టార్ట్ చేసినప్పుడు ఇద్దరికి కూడా ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి బాగా వస్తుందండి, వ్యాపారం అనేది బాగా నడుస్తుంది. ఇద్దరు కూడా చక్కగా హ్యాపీగా ఉంటారు, కొంచెం లాభాలు వస్తున్నాయి కదా అని. అంటే స్టార్టింగ్ కొంచెం స్లోగా ఉన్నా కూడా రాను రాను మంచి లాభాలు వస్తాయండి. అలా ఆ లాభాలను చూసి చాలామంది కూడా ఇద్దరికి కూడా షాప్స్ అంటే ఇద్దరు కూడా దగ్గర దగ్గర ఒకేలాగా వంటకాలు చేయటం కానీ అలాగా చేస్తూ కూడా మంచి లాభాలు రావడం అనేది చూస్తారనమాట. కానీ ఒక ఫ్రెండ్ అండి, ఫస్ట్ ఇద్దరు ఫ్రెండ్స్ కదా, ఒక ఫ్రెండ్కి ఏమవుతుంది అని అంటే అతనికి లాభాలు అనేవి కొంచెం తగ్గడం అనేది జరుగుతుంది. అతని షాప్కి కస్టమర్స్ వెళ్ళడం అనేది చాలా తగ్గుతుంది రాను రాను.
అది చూసిన రెండో ఫ్రెండు అతనికి మటుకు మనుషులు వస్తూనే ఉన్నారండి. ఆ ఫ్రెండ్స్ వస్తూనే అంటే ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళందరినీ కూడా అతను చాలా వరకు కూడా గ్యాదర్ చేసుకోగలుగుతున్నాడు. వాళ్ళందరికీ ఎలా అయితే మార్కెటింగ్ చేయాలో చేసుకోగలుగుతున్నాడు. మనుషులందరినీ కూడా ఆకట్టుకుంటున్నాడు. చక్కగా వ్యాపారం అనేది బిజినెస్ అనేది బాగా జరుగుతుంది రెండో ఫ్రెండ్కి. ఇంకా ఈ రెండో ఫ్రెండ్ ఫస్ట్ ఫ్రెండే కదా, ఇద్దరు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. అయినా కూడా తనకి వ్యాపారం తగ్గుతుంది అని చెప్పేసి తను పైకి మటుకు ఊరికే ఒట్టొట్టి మాటలు చెప్తున్నాడండి. అరే ఏంట్రా ఇలాగా మన షాపుకి మటుకు వస్తున్నారు, నేను వచ్చినప్పుడు మన హోటల్కి వచ్చినప్పుడు కూడా నేను చెప్తున్నాను, మన ఫ్రెండ్ షాప్ ఉందండి hotel, మనకి ఇక్కడ బిజీగా ఉన్నా కూడా నేను పంపిస్తున్నాను రా నీ హోటల్కి, అయినా సరే ఏంటి జనాలు తగ్గిపోయారు, ఎందుకు ఇలా ఉంది, బాధపడమాక అని చెప్పి ఊరికే పై పై మాటలు చెబుతున్నాడే కానీ అతనికి తగ్గారు జనాలు, మనకి జనాలు బాగా పెరుగుతున్నారు, మనకి లాభాలు ఎక్కువ వస్తున్నాయని సంతోషపడుతున్నాడండి అతను. అలాగ సంతోషపడ్డమే కాకుండా కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అని అంటే, ఒకరోజు అతని షాప్కి వచ్చి, ఒరే నువ్వు ఇలాంటి బిజినెస్ చేస్తే కనుక ఇంకా ఇలా నష్టాలు వస్తే కష్టం కదా, నువ్వు హోటల్ని క్లోజ్ చేసేసేయి, నువ్వు ఇలా చేస్తే కనుక నష్టాల పాలైపోతావు అని చెప్పేసి చెప్తున్నాడు. కానీ అతని మనసులో ఏముంది అని అంటే, ఈ hotel అనేది ఇంకా పూర్తిగా క్లోజ్ చేసేస్తే మొత్తం జనాలందరూ కూడా ఆ ఏరియాకు సంబంధించినంత వరకు కూడా అతని హోటల్కి వస్తారని, అతని hotel ఇంకాస్త అభివృద్ధిలోకి వస్తుందని అతను ఆలోచిస్తున్నాడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అని అంటే, ఇప్పుడున్న జనాలందరూ కూడా మనుషులు ఒకళ్ళు వాళ్ళ స్వార్థం గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు, పైకి మంచి మాటల్లాగానే చెబుతున్నారు, వాటి వెనకాల ఇంకొక అర్థం అనేది ఉంటుందన్నమాట. అది అర్థం చేసుకోగలగాలన్నమాట మనం. అలాగే ఆ ఫ్రెండ్ చెప్పినప్పుడు అతను కూడా కొంచెం ఆలోచిస్తాడు కదా, నష్టాలు వస్తున్నాయి మన ఫ్రెండే కదా చెబుతున్నాడు అని చెప్పేసి అని అనుకుంటాం. కానీ అతనికి సడన్గా క్లోజ్ చేయాలి అని అంటే అతనికి మనసు ఒప్పుకోలేదండి. అతన్ని అంతేకాకుండా ఒక్కొక్కసారి వచ్చినప్పుడల్లా, అరే ఏంట్రా ఈగలు తోలుకుంటూ కూర్చున్నావు, మనుషులే లేరు, కనీసం టీ అన్న పెట్టు నాకు అని చెప్పేసి ఊరికే సరదాగా వచ్చేసి అతన్ని కామెడీ చేయటం కానీ అలా ఎగతాళి చేస్తూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడండి. ఇంకా hotel స్టార్ట్ చేయడం అనేది వాళ్ళు పెట్టుబడి అనేది వాళ్ళ చేతుల మీదుగా లేకపోయినా సరే అప్పులు తీసుకొని పెట్టుబడి పెడతారు కాబట్టి అప్పులు వాళ్ళు వచ్చినప్పుడల్లా ఈ ఫ్రెండ్ అక్కడ ఉన్నాడు అనుకోండి, వాళ్ళ ముందు కూడా మా ఫ్రెండ్ ఇక నుంచి అప్పులు అవి కట్టలేడండి, మీరు ఏం చేస్తారో చేసుకోండి, ఇంకా త్వరలోనే hotel కూడా మూసేయబోతున్నాడని చెప్పేసి వాళ్ళ ముందు ఇతనే వచ్చేసి చెప్పేస్తూ ఉంటాడు హోటల్కి మూసేస్తాడని. ఆ మాటలు అనేవి వాళ్ళకి చాలా బాధ కలిగిస్తాయన్న మాట అనేది వాళ్ళు ఆలోచించరండి. ఆ ఫ్రెండ్కి ఏమైంది అని అంటే, లేదురా నువ్వు ఎంత చెప్పినా కూడా నాకు ఈ hotel క్లోజ్ చేయడానికి నాకు మనసు ఒప్పడం లేదు, కానీ పోను పోను నాకు మా ఈ hotel అనేది బాగా కలిసి వస్తుందనే ఆలోచన నాకు వస్తుంది. మా భార్య కూడా, మా భార్య మా అమ్మ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, కొంచెం ఓపికతో ఉండు, నీకు hotel అనేది ఇప్పుడు టైం బాగోపోయినా సరే నీకు బాగా కలిసి వస్తుందని అమ్మ వాళ్ళు చెబుతున్నారా, నేను కొంచెం వెయిట్ చేస్తాను పర్వాలేదులే, hotel కొంచెం రన్ అవ్వకపోయినా సరే నేను మేనేజ్ చేయగలను అని చెప్పేసి అతను అంటున్నాడండి. ఇతనికి ఏంటి అని అంటే ఒక పక్కన ఏంట్రా ఇతను ఇలా చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు, ఎన్ని నష్టాలు వస్తాయనో, అప్పులు కట్టుకోలేవనో, జనాలు కస్టమర్స్ రారురా అని చెప్పినా కూడా, ఎన్ని రకాలుగా చెప్పినా కూడా ఇది చేస్తూనే ఉన్నాడు, నవ్వుతూ ఉన్నాడు. అతని పతనాన్ని చూసి అంటే అండి, ఎప్పుడైతే నష్టాలు వచ్చాయో మన పైకి ఎదగటం లేదు అన్న విషయం అనేది తెలిసినా కూడా వాళ్ళని చూసి హేళన చేయడం, ఏడిపిస్తూ ఉండడం, నవ్వటం చేస్తూ ఉంటారు కదా. అలాగా ఒకరోజు ఏమైంది అని అంటే అండి, ఇతనికి ఉన్న మంచి హ్యాబిట్ ఏంటి అని అంటే ఈ ఫ్రెండ్కి అండి, నిజంగా అతనికి మార్కెటింగ్ తెలుసు, ఎవరిని ఎలా ఆకట్టుకోవాలనేది తెలుసు. కానీ ఈ ఫ్రెండ్కి, ఫస్ట్ ఉన్న ఫ్రెండ్కి చాలా నిదానం అండి. చాలా ఎంత కష్టంలో ఉన్నా కూడా ఎవరైనా కస్టమర్స్ వస్తే నవ్వుతూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, వాళ్ళతోటి చక్కగా ఆకట్టుకుంటూ ఉంటాడు. డబ్బులు ఇవాళ లేవురా, లేవండి నేను సాయంత్రానికి తీసుకొచ్చి ఇస్తాను అని అన్నా కూడా సరేమ్మా ఇవ్వండి అని అంటాడు. పెద్దగా అప్పులైతే ఇవ్వడు, కానీ ఒక మంచి మాట అనేది బాగా మాట్లాడతాడు. చాలా నిదానం అండి అతను. అలా ఉండేటప్పుడు ఇతను రెండో అతను ఏం చేస్తాడు అని అంటే, ఎవరైనా సరే కస్టమర్స్ వచ్చారనుకోండి, ఇప్పుడు పే చేయలేమండి, డబ్బులు లేవనంటే, డబ్బులు లేకుండా ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు, ఇహ నుంచి రామాకండి అని చెప్పేసి మొహం మీద చెప్పేస్తాడండి. అలాగ హార్ష్గా మాట్లాడే స్వభావం అతనికి, రెండో ఫ్రెండ్కి. ఈ ఫస్ట్ ఫ్రెండ్ కంటే చాలా నిదానం. అలాగే ఆ hotel అంత నష్టాల్లో వచ్చినా కూడా నా hotel ని నేను పైకి తీసుకురాగలను, అతను ఎలాగైనా సరే ఈ క్యాటరింగ్ చేసే పని అనేది అతనికి ఇష్టమైన ఒక పని, ఆ పని ఎలాగైనా నెగ్గుకు రాగలననే నమ్మకం అతనికి ఉందండి. అందువల్ల అలాగే బాబా కూడా ఏం చేశాడు అని అంటే ఇలా చూస్తూ ఉన్నారండి, చూస్తూ ఉంటారు. ఎవరికి ఎలాంటి టైంలో ఎలా ఇవ్వాలి అనేది ఆయనకి తెలుసు. ఎప్పుడైతే కనుక ఇలాంటి ఒక స్వభావం అనేది ఈ ఫ్రెండ్ దగ్గర ఉందని బాబా గ్రహించగలిగాడో, నిజంగా బాబాకు తెలియంది ఏముంది. అలాంటప్పుడు ఇలాంటి మంచితనం కానీ చాలా నిదానం, చాలా తియ్యటి మాటలు, ఓర్పు అనేది ఆయనకు ఉంది. బాబా ఎప్పుడు కూడా మనకు చెప్పినట్టుగా శ్రద్ధ, సబూరి అనే మాటలు ఎవరమైతే మనం అనుసరణలో తీసుకొస్తామో వాళ్ళ వెనకాలే బాబా ఉంటారండి. అలాగా అతనికి అప్పటికి లాభాలు వచ్చి పైకి వచ్చి ఉండొచ్చు, కానీ పోను పోను ఏమైపోయింది అని అంటే అండి, ఫస్ట్ ఉన్న ఫ్రెండ్కి నష్టాలు వచ్చే పరిస్థితి నుంచి అతను చాలా పెద్ద స్థాయికి ఎదగగలిగాడండి. రాను రాను కస్టమర్స్ పెరిగిపోతున్నారు. అతని నిదానమే అతన్ని కాపాడింది. మంచి మంచి మాటలు ఆకట్టుకోవటం, పర్వాలేదమ్మా ఇవాళ కాకపోతే రేపు ఇవ్వండి అని చెప్పడం, అలాంటి మనుషులు ఉండడం వల్ల అతని షాపుకి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇతని దగ్గరికి రావడం అనేది జరిగిందనమాట. అప్పుడు ఆ ఫ్రెండ్కి ఇంకాస్త కడుపు మండిపోతుందండి. ఏంట్రా క్లోజ్ చేయరా బాబు, నాకు ఇంకాస్త లాభాలు వస్తాయని ఎదురు చూసిన ఆ ఫ్రెండ్కి ఇతను నిజంగా ముక్కు మీద ఏలు పెట్టుకునేలాగా నిజంగా బాగా మంచి సమాధానం చెప్పాడండి. ఇంకా ఎప్పుడైతే ఆ షాప్ కనుక అప్పుడే క్లోజ్ చేసి ఉంటే, అంటే ఆ hotel అప్పుడే క్లోజ్ చేసేసి ఉంటే కనుక అతను ఇలాంటి సమాధానాన్ని ఇవ్వలేకపోయి ఉండేవాడు అనమాట. కొంచెం ధైర్యంగా కొంచెం ఓపికతో ఉండబట్టి ఇప్పుడు నా hotel ని కాపాడుకుంటాను, కస్టమర్స్ కూడా వస్తారన్న నమ్మకం అనేది అతన్ని కాపాడిందనమాట. అంతేకాకుండా అతను చేసే పనులని అతను ఇంకా కూడా మంచి మంచి విధంగా వంటకాలు చేయాలని, మంచి చాలా బాగా టేస్ట్గా రుచికరంగా ఉంటే కనుక ఇంకా కూడా వస్తారని చెప్పేసి అతను అలాగ మంచి బాగా ఆకట్టుకుంటున్నాడని అతనికి ఆ hotel కూడా చాలా అభివృద్ధిలోకి వచ్చిందనమాట. ఇంకా ఇతనికి వ్యాపారం అనేది తగ్గిపోయింది రెండో ఫ్రెండ్కి. ఇంకా అలాగే అంటే అతను ఆ hotel మటుకే కాకుండా ఫస్ట్ ఫ్రెండ్ ఇంకా 2-3 హోటల్ స్టార్ట్ చేయడం, అలాంటి ఒక మనుషుల్ని పెట్టుకోవడం, ఇంత పెద్ద స్థాయికి రావడం అనేది జరిగిందనమాట. అప్పుడు కూడా ఆ ఫ్రెండ్ వెళ్ళి ఆ రెండో ఫ్రెండ్కి ఏం చెప్పాడు అని అంటే, నువ్వు కష్టాలను చూసి భయపడకురా, నువ్వు hotel మూసేయాల్సిన అవసరం అనేది ఏమీ లేదు, నువ్వు ఇంకా కూడా రన్ చేసుకో, ధైర్యంగా ఉండు. సమయం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు, మన జీవితంలో ఆటుపోటులు అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి అతనికి ఉత్సాహాన్ని కలిగించాడే కానీ ఆ ఫ్రెండ్ లాగా నువ్వు షాప్ అది hotel అది రన్ చేయలేవు, క్లోజ్ చేసే అన్న మాట అనేది ఆ ఫ్రెండ్కి రాలేదండి. నిజంగా కూడా అండి, మనం ఎప్పుడు కూడా స్వార్థంగా మనం ఆలోచించకుండా ఎదుటి వాళ్ళ గురించి ఒక్క నిమిషమన్నా ఆలోచించగలిగితే మన జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయండి. ఇంకప్పటి నుంచి అతని ఎదుగుదలని ఎవరూ ఆపలేకపోయారు. ఆ ఫ్రెండ్ ఆపాలని అనుకున్నాడు, ఆపగలిగాడండి? అస్సలు ఆపలేకపోయాడు అనమాట. ఇంకా అలాగే మన జీవితంలో కూడా అండి, మనం ఎప్పుడైనా సరే కష్టాలను చూసి భయపడకుండా ధైర్యంగా ఉంటే కనుక అండి, నిజంగా మంచి మంచి రోజులు అనేవి ముందు ముందు ఉన్నాయండి మనందరికీ కూడా. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.